అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? క్షేమంగా ఉన్నారని మేము నమ్ముతున్నాం. మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానముగా ఇచ్చినాడు కాబట్టి మరొకతరు ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనము పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే మన వాగ్దానం చూసుకుందాం. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం. Mark chapter nine verses twenty three. Mark సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. Praise lord. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. చూడండి, మన ప్రభు ఏమంటున్నాడంటే, అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ఒక కుమారుని యొక్క తండ్రితో చెప్పడం మనం చూస్తున్నాం అన్నమాట. ఒక కుమారుని యొక్క పిల్లవాడికి, కొడుక్కి, అతని కుమారునికి ఒక బాల్యం నుండే ఒక దయ్యము పట్టి పీడిస్తుందన్నమాట. ఆ దయ్యం పట్టినప్పుడల్లా అతడు తరచుగా అగ్నిలోనూ నీళ్ళలోనూ ఆ దయ్యము అతన్ని పడదోసేదన్నమాట. అది చూసి దేవుడు ఎంతో బాధపడ్డాడు. అయ్యో, ఇది సంభవించి ఇతనికి ఎంతకాలం అవుతుంది అన్నప్పుడు, అయ్యా బాల్యం నుండే, అయ్యా నీ వలనైతే ఏమన్నా ఇది అతన్ని బాగు చేయ ప్రభా, సహాయం చేయ ప్రభా అని ఆ యొక్క కుమారుడు యొక్క తండ్రి అడుగుతున్నాడు అనమాట. అందుకు దేవుడు ఏమంటున్నాడు తెలిసిన, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. హల్లెలూయా. ఈరోజు నమ్మాలి, దేవుణ్ణి మనం నమ్మాలి. మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు అని నమ్మాలి, దేవుడు ఇస్తాడు అని నమ్మాలి, దేవుడు ఇది చేయగలడు అని నమ్మాలి. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. ఇదిగో నువ్వు ఇల్లు కట్టగలవు అని నమ్ముతున్నావా? నమ్మితే దేవుడు నీ పట్ల అది చేయగలడు. నేను ఈరోజు ప్రార్థన చేసి దయ్యాన్ని వెళ్ళగొట్టను, వెళ్ళగొట్టగలను అని నువ్వు నమ్ముతున్నావా? ఖచ్చితంగా దేవుడు అది నీ పట్ల చేయగలడు. హల్లెలూయా. నమ్మకం ఉంటే నేను ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందిలే, దయ్యం ఏడ వెళ్ళిపోతుందిలే, రోగం ఏడ బాగుపడుతుందిలే అని అనుకుంటే అది ఏమి దేవుడు చేయలేడు మన పట్ల. మన అవిశ్వాసాన్ని బట్టి ఆయన ఇక్కడ అద్భుతాలు చేయలేడు. హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే, నువ్వు కానీ ఈరోజు నమ్మితే నువ్వు ఏది ఈరోజు అనుకుంటున్నావో దేవుడు నాకు ఇస్తాడు, దేవుడు నాకు చేయగలడు, దేవుడు నన్ను ఇది చేయగ నా ద్వారా ఇది చేయగలడు అని ఎప్పుడైతే నమ్ముతావో దేవుడు అది నీ పట్ల ఆ కార్యం నెరవేరుస్తాడు దేవుడు. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, మత్తయి సువార్తలో కూడా తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై ఎనిమిది వచనం చూడండి. తొమ్మిదో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచనం, ఇరవై ఎనిమిది నుంచి చదువుతాను చూడండి. ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా వారు, నమ్ముచున్నాం ప్రభువా అని ఆయనతో చెప్పి, అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్ముకు చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కొంతమంది గుడ్డివారు చూడండి, యేసు ప్రభు యొద్దకు వచ్చి, ప్రభువా అయ్యా మా కన్ను కన్నులు కనపడవు, మా కన్నులు మేము చూసేటట్లు మా కళ్ళు తెరువు ప్రభువా అని అడిగినప్పుడు యేసు ప్రభు, నేను ఇది చేయగలను అని మీరు నమ్ముచున్నారా అని దేవుడు వారిని అడగగా, ప్రభువా ఏంటి ప్రభు అలా అడుగుతున్నావు, మేము నమ్ముచున్నామయ్యా, నువ్వు గొప్ప దేవుడు అని, నువ్వే క్రీస్తు అని, నువ్వు నజరేయుడైన యేసయ్యవని మాకు తెలుసు ప్రభువా, మేము నమ్ముచున్నాం, నువ్వు చేయగలవు అని. ఎప్పుడైతే దేవుడు ఇది చేయగలడు అని నమ్ముతావో ఆ కార్యం నువ్వు ఖచ్చితంగా చూస్తావు. హల్లెలూయా. నువ్వు విజయం చూస్తావు. ఖచ్చితంగా దేవుడు ఇది చేయగలడు, ఖచ్చితంగా దేవుడు నాకు గర్భఫలం ఇవ్వగలడు, దేవుడు నాకు ఈ క్యాన్సర్ తొలగించగలడు, ఈ క్యాన్సర్ గడ్డలు కరిగించగలడు దేవుడు, ఆయన పరమదేవుడు అని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో ఖచ్చితంగా నీ రోగం నీకు స్వస్థపడి స్వస్థత కలుగుతుంది. హల్లెలూయా. నువ్వు బాగుపడతావు. ఈరోజు నీ గర్భఫలం దేవుడు ఇస్తాడు అని నమ్ముతున్నావా? ఖచ్చితంగా గర్భఫలము దేవుడు నీకు ఇస్తాడు మీదటికి ఒక కుమారుణ్ణి. హల్లెలూయా. దేవుడు నాకు ఎన్నో సంవత్సరాల నుంచి వివాహం కాలేదు, నా దేవుడు అయినా కూడా నా దేవుడు ఈ సంవత్సరం నాకు వివాహము సంబంధం సమకూరుస్తాడు దేవుడు అని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, అవును ఈ నెలలో నాకు అవుతుంది వివాహము అని విశ్వాసం ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో నీ నమ్మిక చొప్పున అది జరుగుతుంది అనమాట. హల్లెలూయా. అంతేకాకుండా నేను పాటలు పాడలేనని ఎన్నో ఎన్నో రోజుల నుంచి నువ్వు బాధపడుతున్నావు కదా, పాటలు పాడలేను, వాక్యం చెప్పలేకున్నాను, ఇతరులకు సువార్త ప్రకటించలేకున్నాను, ఒక కుటుంబాన్ని రక్షించలేకపోతున్నాను, నేను చెప్తే ఎవరు వినడం లేదు అని ఎంతో బాధపడుతున్నావు కదా. నువ్వు దేవుని ఎప్పుడైతే నమ్ముతావో, నేను పాడగలను, నేను ఇది చేయగలను, నేను ఇది మరి వాక్యం బోధించగలను, నేను ఇతరుల కోసం ప్రార్థించగలను, నేను ఈ పరిశుద్ధ గ్రంథం అంతం అంతా కూడా చదివి ముగించగలను అని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. నమ్మువానికి ఆయన సమస్తం సాధ్యం చేస్తాడు. ఆయన నమ్మలేకుంటే ఆయన ఏమి కూడా అక్కడ అద్భుతాలు చేయలేడు. హల్లెలూయా. నమ్మకం ఎంతో ముఖ్యం. ఆయన ఇది చేయగలడు. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ఎస్, ఈరోజు నేను మందిరం కట్టగలను, సేవకులైతే మందిరం నేను కట్టగలను, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేకున్నా పర్వాలేదు, మందిరం నేను కట్టగలను అని ఎప్పుడైతే నమ్ముతున్నావో నమ్మువానికి సమస్తము సాధ్యమే. సంఘంలో ఒక్కరు ఇద్దరు అంతే ఉన్నారా? నీ కుటుంబం ఉందా? దేవుడు వేల కొలది ఆత్మలు దేవుడు నడిపించబోతున్నాడు అని ఎప్పుడైతే నమ్ముతావో ఖచ్చితంగా దేవుడు అది నీ పట్ల సమకూరుస్తాడు, అది ఆయన నెరవేర్చి తీరుస్తాడు. హల్లెలూయా. నమ్మకం ఎంతో ముఖ్యం దేవునిలో, విశ్వాసం ఎంతో ప్రాముఖ్యం అన్నమాట. నమ్మాలి. దేవుడు నువ్వు ఎంత నమ్ముతావో అన్ని గొప్ప కార్యాలు చేస్తాడు మన పట్ల దేవుడు. నువ్వు ఎంతైతే యేసయ్యను నమ్ముతావో అంతే గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. నా యందు విశ్వాసం ఉంచువారు నాకన్నా గొప్ప కార్యాలు చేస్తారని చెప్పినాడు దేవుడు. హల్లెలూయా. అంత విశ్వాసం నీకు ఈరోజు ఉందా? అంత విశ్వాసం నువ్వు ఈరోజు కలిగి ఉన్నావా? ఈరోజు నువ్వు ఏదైతే నేను సాధించలేకపోతున్నా అనుకుంటున్నావో ఈరోజు నా దేవుడు అది చేయగలడు, నా గల నా గల నా కుటుంబంలో చేయగలడు, నా ద్వారా అది చేయగలడని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావు ఈరోజు, అది ఈరోజు నువ్వు చూస్తావు, గొప్ప కార్యం చూస్తావు. హల్లెలూయా. నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు ఈరోజు? ప్రభా, నేను అనేక మందికి సువార్తలు ప్రకటించాలి, నాకు బహుబలంగా దేవుని సన్నిధిలో వాడబడాలని ఆశ ఉందా? ఖచ్చితంగా నువ్వు దేవుడి సన్నిధిలో వాడబడతావు. గొప్ప గొప్ప వారితో నువ్వు మరి కలిసి ప్రార్థిస్తావు, సేవకుల మధ్యలో నువ్వు నివసిస్తావు. నీకు ఆ ఆశ ఉండాలి, దేవుని నమ్మాలి. నమ్మితే నమ్మువానికి సమస్తం సాధ్యం అన్నాడు. మార్కు సువార్త పదకొండో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం కూడా చూడండి. పదకొండు ఇరవై నాలుగులో కూడా, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను నేను. Praise the lord. చూడండి, మనం ప్రార్థన చేసేటప్పుడు మనం ఏదైతే అడుగుతున్నామో ఖచ్చితంగా అది నేను పొందుకొని ఉన్నాను, అది నా దేవుడు చేయగలడు. ఈ రోజు కాకుండా రేపైనా చేయగలడు, రేపు కాకుండా ఎల్లుండి చేయగలడు, అది చేసే తీరుతాడు నా దేవుడు అని ఎప్పుడైతే నువ్వు విశ్వాసంతో, దృఢ విశ్వాసం కలిగి నా దేవుడు ఇది చేయగలడని నమ్మితే ఖచ్చితంగా అదే చేస్తాడు దేవుడు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, నా బిడ్డలు గొప్పవారు కావాలి, మంచి ఉద్యోగం దొరకాలి, మంచి వివాహ సంబంధం సమకూర్చబడాలి ప్రభువా, మంచి కంపెనీ నాకు ఉద్యోగం దొరకాలి అని ఎప్పుడైతే నువ్వు నమ్ముచ్చావో దేవుడు నీ పట్ల అది చేయగలడు. సమస్తం సాధ్యమైనకి. హల్లెలూయా. కాబట్టి నువ్వు నమ్మాలి, నమ్మితే నువ్వు దేవుని కార్యము చూస్తావు. హల్లెలూయా. చూడండి, రెండవ దిన దినవృత్తాంతం గ్రంథంలో ఒక మాట ఉంటది, పద్నాలుగు పదకొండులో ఆశ. చూడండి, ఆయన ఏమైతే నమ్మినాడో ప్రార్థన చేసి నమ్ముతున్నాడు ఆయన. ప్రభా నేను నమ్ముచున్నాను, నిన్నే నమ్ముకొని ఉన్నాను ప్రభువా, నువ్వు చేయగలవు ఈ కార్యమని, ఆ శత్రు చేతుల నుంచి మమ్మల్ని విడిపించగలవని ఆయన ఏం ప్రార్థన చేస్తున్నాడు చూడండి. ఆశ తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా బలం లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా మాకు సహాయము చేయము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము అని యెహోవా నీవే మా దేవుడు, నరమాత్రులను నీ పైన జయం మరీ జయం పొందనీయకము అని ప్రార్థించగా దేవుడు వారి పట్ల గొప్ప కార్యం చేశాడు. నువ్వు ఇది చేయగలవు ప్రభువా, నిన్నే నమ్ముకొని మేము శత్రువుల మీదకి యుద్ధ యుద్ధానికి వెళుతున్నాం, నిన్నే నమ్ముకొని యుద్ధానికి వెళుతున్నాం. ఈరోజు నువ్వు కుటుంబంలో చెప్పాలి, అయ్యా నిన్ను నమ్ముకొని ఈరోజు ఉద్యోగానికి వెళ్తున్నాను, నిన్ను నమ్ముకొని ఈరోజు వ్యాపారం చేస్తున్నాను, ఈరోజు నిన్ను నమ్ముకొని నేను ఇల్లు కట్టడానికి పూనుకుంటున్నాను ప్రభా, నిన్ను నమ్ముకొని ఈరోజు కారు తీసుకోవడానికి వెళ్తున్నా, మా చేతులు ఏమి లేదు, నువ్వు చేయగలవు ప్రభా, నువ్వు చేయగలవు, నేను నమ్మి ఉన్నావు కదా, నమ్ము వారికి నమ్మ సమస్తం సాధ్యమన్నావు, నువ్వు చేయగలవు ప్రభా అనే విశ్వాసం నీకుందా? విశ్వాసంతో వెళ్ళు, ఈరోజు సాధిస్తావు నువ్వు అని ప్రతి ఒక్కటి కూడా నువ్వు చేయగలవు. ఈరోజు నీకు దొరుకుతుంది అది. ఆమేన్, హల్లెలూయా. నీకు దొరుకుతుంది ఖచ్చితంగా. ఆశ ప్రార్థన చేస్తున్నాడు, నిన్ను నమ్ముకున్నా మేము యుద్ధానికి బయలుదేరుతున్నామయ్యా, నువ్వు ఈ కార్యం చేయగలవు, ఆ శత్రు శత్రు నుంచి మనం విడిపించడానికి నువ్వు సమర్థుడివి, నిన్నే నమ్ముకుని ఉన్నామయ్యా, నమ్మి వారికి నువ్వు సమస్తం చేయగలవు, నమ్ముట నీ వల్లైతే సమస్తం సాధ్యమన్నావని ఆశ ప్రార్థన చేసినప్పుడు గొప్ప విజయం పొందుకోలేదా వాళ్ళు? ఈరోజు మనకు కూడా విజయం పొందుకుంటావు. నువ్వు నమ్ము అంతే, ప్రార్థన చేయి, నమ్ము. నువ్వేదైతే అడుగుతున్నావో అది నీ ఇంటికి వచ్చింది, నువ్వు కళ్ళతో చూస్తున్నావు అని చెప్పి నమ్ము, ఖచ్చితంగా అది నీ పట్ల దేవుడు నెరవేర్చగలడు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాన్ని ఖచ్చితంగా దీవిస్తాడు. ఈరోజు నువ్వు అడిగినవన్నీ కూడా దొరికింది అని నమ్మి నమ్ముట నీ వల్ల సమస్తం సాధ్యమన్నాడు. ఏదైనా నువ్వు చేయలేని కార్యం దేవుడు నీ పట్ల చేయించి అది అద్భుతం చేయగలడు దేవుడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామని బట్టి స్తుతిస్తున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో తండ్రి ప్రభా, ఈరోజు మా పట్ల నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు. యేసయ్యా, మేమేదైతే అడుగుతున్నామో అది నమ్ముచున్నామయ్యా. నువ్వు ఇస్తావు, నువ్వు ఇయ్యగలవు, నువ్వు చేయగలవని మేము నమ్ముచున్నాం తండ్రి. ఈరోజు ఎంతమందికి ఉద్యోగం లేదో వాళ్ళకి మంచి ఉద్యోగం యేసు నామములో దొరుకుతుందని మేము నమ్ముచున్నాం తండ్రి. ఈరోజు వాళ్ళకి ఉద్యోగం వచ్చిందని మేము నమ్ముచున్నాం తండ్రి. ఎవరికైతే గర్భఫలం లేదో వారి గర్భఫలం వచ్చిందని మేము నమ్ముచున్నాం తండ్రి. వాళ్ళ గర్భం అని వాళ్ళ గర్భం ధరించి ఉన్నారని మేము నమ్ముచున్నాం విశ్వాసంతో తండ్రి. ఎవరికైతే అనారోగ్యం పట్ల బాధపడుతున్నారో వాళ్ళకి స్వస్థత కలిగిందని మేము నమ్ముచున్నాం, విశ్వాసంతో నమ్ముతున్నాం తండ్రి. వాళ్ళకి క్యాన్సర్ గడ్డలు కరిగిపోయినా మేము నమ్ముచున్నాం, స్వస్థత కలుగుతుందని నమ్ముచున్నాం. ఎవరైతే కుటుంబంలో సమస్యలతో, అప్పులతో, ఫైనాన్స్ ప్రాబ్లం ఉన్నారో అవన్నీ కూడా నాయన ప్రభా తొలగిపోయినామని మేము నమ్ముచున్నాం తండ్రి. వారి జీవితాల్లో గొప్ప కార్యం జరిగించమని, విడుదలతో నింపమని ప్రతి ఒక్కరిని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లించుకుంటూ నజరేయుడు సజీవుడు యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొందిన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.